నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి పూరీలండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొబ్బరి పూరీలు చాలా మెత్తగా వస్తాయి, ఇంకా ప్రతి పూరి కూడా పొంగుతూ చక్కగా వస్తాయి. ఇంకా పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారండి. దీని కాంబినేషన్గా వచ్చేసి కాబూలి శనగలతో కర్రీ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎన్ని పూరీలైనా తినేస్తారు పిల్లలు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కాబూలి శనగలతో కర్రీ కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ కోసం ముందుగా ఒక గిన్నెను పెట్టి స్టవ్ మీద దాంట్లో నూనె వేసుకోవాలి. ఒక 2 చెంచాలు వేస్తే సరిపోతుంది. నూనె కాగిన తర్వాత ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. అలాగే 2 లేక 3 టమాటాలను తీసుకొని అవి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే ఒక 4 లవంగాలను, కొద్దిగా చెక్కను, దాల్చిన చెక్కను, అలాగే ఒక 2-3 యాలకులని, కొద్దిగా అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం గసగసాలను కూడా వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఇది పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి నేను. ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి కలుపుతూ వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టి అదే గిన్నెనైనా పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇందులో కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. నూనె కాగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసి వేయించుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఈ మసాలాలన్నీ కలుపుకోవాలండి. ఈ పేస్ట్లో కలిసేలాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. మిక్సీ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. మనం జీడిపప్పు, కొబ్బరి అన్నీ వేసాం కాబట్టి అడుగంటుతుంది. కొద్ది నీళ్ళు పోసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇది ఉడుకుతూ ఉంటుందండి. దీన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా ఇక్కడ నేను శనగలను తీసుకున్నాను. ఇవి ఒక నైట్ అంతా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను మెత్తగా.
ఇప్పుడు మనకి కూర ఆయిల్ పైకి తేలేదాకా ఉడికిందండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి ఇది మంచిగా ఉడికినట్టు. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న శనగలను వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇవి వేసుకున్నాక ఒకసారి ఈ విధంగా గ్రేవీలో కలిసేలాగా కలుపుకొని ఇందులో కొద్దిగా కసూరి మెత్తి వేసుకుంటున్నాను. ఈ విధంగా నలిపేసి వేసుకుంటే సరిపోతుంది. కూరకు మంచి టేస్ట్ వస్తుందండి ఇది వేసుకుంటే. లేదంటే మీరు సన్నగా తరిగిన కరివేపాకు కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. ఒకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి కూర రెడీ అయినట్టే అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి బిర్యానీలోకి కానీ అన్నంలోకి కానీ ఇంకా ఇలాంటి పూరి చపాతీల్లోకి కానీ ఈ విధంగా ఒకసారి చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కూర రెడీ అయినట్టే అండి. ఇప్పుడు కొబ్బరి పూరీలను ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక కాయను తీసుకున్నానండి. ఒక కాయను పగలగొట్టి ఇలా ముక్కలుగా చేసుకున్నాను. వెనక బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకోవాలి. కొంచెం లేతగా ఉంది పర్వాలేదు అనుకుంటే ఉంచుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొన్ని తీసాను, కొన్ని మాత్రం ఇలానే వేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చండి. ఇలా పొడి పొడిగా ఉండేలాగే చూసుకోండి. ఇప్పుడు ఒక బేసిన్లోనికి బియ్యపిండిని తీసుకోవాలండి. మనకి ఒక కప్పు కొబ్బరి తురుము అనుకోండి, 2 నుంచి 2.5 వరకు బియ్యపిండి తీసుకోవచ్చు, 2.5 కప్పుల వరకు. ఈ బియ్యపిండిలో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలి ముందు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా వేసి ఈ బియ్యపిండికి బాగా పట్టించాలండి. ఇలా నలుపుకుంటూ బియ్యపిండి అంతా కొబ్బరికి పట్టేలాగా చూసుకోవాలి. ఇలా రెండు చేతులతో అయినా నలుపుకుంటూ కొబ్బరి మొత్తం బియ్యపిండిలో కలిసిపోవాలండి. ఇలా కలిసిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇవి మామూలు వాటరేనండి, హాట్ వాటర్ కాదు, చల్లటి వాటర్తోనే కలుపుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని సాఫ్ట్ ముద్దలా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. మరీ ఎక్కువసేపు పెట్టుకోవద్దండి, కొబ్బరి వేసాం కాబట్టి పులుపు వచ్చేస్తుంది. ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలానే అన్నీ కూడా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముద్దని తీసుకొని మిగిలిన ఉండలపైన ఇలా ఒక తడి క్లాత్ని వేసుకోవాలి, లేకపోతే ఆరిపోతాయండి. బియ్యపిండి కదా, ఆరిపోతే తొందరగా పగిలిపోతూ ఉంటాయి మనం పూరీ చేసేటప్పుడు. ఇలా ఒక బటర్ పేపర్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఒక్కొక్క ఉండను ఇలా పెట్టుకుంటూ పైనుంచి ఇంకో బటర్ పేపర్ని వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఫ్లాట్గా ఉన్న ఒక బాక్స్ని తీసుకున్నాను నేను ఇక్కడ. ఇలా ఫ్లాట్గా ఉంటే మనకి పూరి చేయడానికి బాగుంటుందని దాని మీద పెట్టి ఒత్తేస్తే మనకి కావాల్సిన సైజులో పూరి వచ్చేస్తుందండి. ఈ విధంగా రౌండ్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. పూరి మరీ పల్చగా ఉండకూడదండి, అలాగనే మందంగా కూడా ఉండొద్దు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో వేసుకున్న తర్వాత పూరి పైకి పొంగుతుందండి. పూరి పైకి వచ్చిన తర్వాత మనం ఈ విధంగా గంటతో పైన ఆయిల్ని వేసుకుంటూ ఉండాలి. అలా వేసుకుంటే మనకి పూరి అనేది పొంగుతుంది. మనం మామూలు పూరిలాగా మనకి గంటతో ప్రెస్ చేస్తే పొంగదండి, ఆయిల్ వేసుకుంటూ ఉంటే పొంగుతుంది. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోయిందనుకోండి, ఇలాంటి కవర్నైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మళ్ళీ పైనుంచి కవరు క్లోజ్ చేసేసి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలానే నూనె బాగా మరుగుతున్నప్పుడు అందులో వేసుకున్నాం అనుకోండి, పూరి అనేది తొందరగా పైకి పొంగుతుంది. ఈ విధంగానే అన్ని పూరీలు చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ చాలా సాఫ్ట్గా ఉంది, అలాగే చక్కగా పొంగుతూ వచ్చింది పొరలు పొరలుగా. ఈ కర్రీతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you.